డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని సుమారు 200 మంది వద్ద 5 కోట్ల రూపాయలు వసూలు. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలో అమృత కాలనీలో ఉంటున్న నాగరాజు డబుల్ బెడ్రూమ్లు ఇళ్ల పేరిట భారీ మోసం చేశాడు. డబుల్ బెడ్రూమ్ ఒక ఇంటికి 5 లక్షలని అమాయకులకు ఆశ చూపాడు. కొంతమంది వద్ద 3 సంవత్సరాల క్రితం, కొంతమంది వద్ద 2 సంవత్సరాల క్రితం, మరికొంతమంది వద్ద సంవత్సరంగా డబ్బులు వసూలు చేశాడు. డబ్బులు తీసుకుని తప్పించుకు తిరుగుతుండడంతో మోసపోయామని గుర్తించిన బాధితులు నాగరాజు ఉంటున్న అమృత కాలనీలోని ఇంటి వద్దకు వచ్చి ఆందోళన చేశారు. ఆ సమయంలో ఇంట్లో నాగరాజు లేడు. రెక్కాడితే డొక్కాడని బ్రతుకులు మావి, సొంత ఇంటి కోసం ఆశతో మోసపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితులు. నాగరాజు ఇంటి వద్ద బాధితులు ఆందోళన చేస్తుండడంతో బాధితులపై ఫిర్యాదు చేయడానికి మేడిపల్లి పిఎస్కి వెళ్లిన వారి కుటుంబ సభ్యులు సంఘటన స్థలానికి చేరుకున్న మేడిపల్లి పోలీసులు పిఎస్కి వచ్చి ఫిర్యాదు చేయండి అని చెప్పడంతో మేడిపల్లి పిఎస్కి వెళ్లిన మోసపోయిన బాధితులు.
ఇచ్చి హింస పడతాను.
ఇటు మేము మాట్లాడేటి
అలాగే చెప్తాను.
లక్కలు లక్కలు డుక్కు డుక్కుని ఫోన్ కొడతారు, కథలు చెప్తారు. వాళ్ళు మనుషులు కాదా? అన్నం తింటలేరా? పీ తింటారా? వాళ్ళు కూడా ఇచ్చిర్రట పైసలు. మరి వాళ్ళు కూడా ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు కదా బాధితులు.
వాళ్ళ పైసలు వాళ్ళకి వచ్చినాయి అంటారా?
వస్తేనే వాళ్ళకి వస్తేనే సమాధానం లేదు.
ఆయన పేరేం పేరు?
వచ్చినాయి. నిమ్మలంగా ఇస్తా, నేను ఇయ్యాలి ఇస్తా, రేపు ఇస్తా అంటాడో, వాడు ఏం చేస్తాడో మాకు తెలియదు. వాళ్ళైతే కంపల్సరీ ఇక్కడ ఏ జరిగింది అయితే వాళ్ళకైతే చెప్తారు.
వాళ్ళకైతే ఎంక్వైరీ పోతాను.
వాడు పెద్ద బేకారు వాడు.
అరే రా అన్న, రా నాన్న, ఇగో ఈ గిన్నె ఒకటి తీసుకో.
లంజోడుకు వాడు ఏక లంజోడు వాడు, బేకారు లంజోడు.
రా నాన్న, ఇంటర్వ్యూస్ మంచిగా ఉంటాయి. అరే క్యాన్సల్ చేసుకున్నాడు రా బాయ్, ఒక మాట్లాడకు.
ఎందుకు కొడుతున్నారు? అందరూ బాధ ఉన్నారు అందరూ. పైసలు ఇవ్వండి.
అమ్మ నీకు చెప్పాలా? క్యాన్సల్ చేసుకోమని క్యాన్సల్ చేసుకో.
నిన్ను మేము కొడతలేము, తీస్తలేము.
క్యాన్సల్ చేసుకోమని క్యాన్సల్ చేసుకో.
పోమంటున్నాం అంతే.
ఆయన బండి అడబెట్టాడు. పోలీసు వాళ్ళ ఫోన్ రాని, మనకు కావాల్సింది కదా.
వాళ్ళు ఎవరు వినట్లేదు. మీరు రండి సార్, నేను పోలీస్ స్టేషన్ రావాలంటే మీరు రావాలి ఇక్కడికి. ఏమండి, మీరైతే రండి. ఏమండి, మిమ్మల్ని రోడ్డు మీద ఆటోలో ఆపేశారు, మీరైతే రండి. ఇదిగో రండి, నేను రోడ్డు మీద ఉన్నానండి, ఆటోలో ఉన్నాను నేను. ఇంకో నెంబర్ చేయరా?
5 కోట్లు, 5 కోట్లు ముంచి మంచి కార్లో పోతాను బండ్లే. 5 కోట్లు దాని రూపామా? ఈ ఆటోని మరి మొత్తం తీసాల వాడు తగ్గుతా నేను ఆటో పని తగ్గుతా నేను. మన ఆటో వాడు ఎందుకుంటాడో తెలుస్తలేదు.
నీవు నీ ఆటో నీకు సంబంధం లేదు, నువ్వు వెళ్ళిపో, వాళ్ళని దింపేసి.
బాబు.
నువ్వు దింపుతావా నీ ఆటో నీ బంధం కాదు. ఆటో బంధం
అమృత కాలనీ ఎల్శెట్టి నాగరాజుకు 16 లక్షలు ఇచ్చినాం. ఫిర్యాదిగూడలో ఇండ్లు ఉన్నాయని చూపెట్టిండు. మమ్మల్ని తీసుకుపోయి చూపెట్టిండు. మమ్మల్ని తీసుకొని పోయి చూపెట్టిండు. మా పైసలు మాకిస్తే మేము వెళ్ళిపోతాం. రెక్కలు బొక్కలు చేసుకొని రక్తం నీళ్లు చేసుకొని ఇళ్ళల్లో పని చేసి వాని కింద వాచ్మెన్ కూడా ఉన్నాం. అట్లా చేసిండు. మా పైసలు మాకిస్తే అని రెండు కాళ్ళు మొక్కి మేము వెళ్ళిపోతాం.
వాచ్మెన్ కూడా చేసిన సార్.
ఎప్పుడు ఇచ్చారు?
సంవత్సరంన్నర అవుతుంది.
అంటే దేని గురించి ఇచ్చారు?
ఇండ్ల గురించి ఇందిరా డబల్ బెడ్రూమ్ ఇస్తాడని ఇచ్చినాం.
ఈ మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు
ఇప్పుడు ఏమంటుండు అతను?
ఇస్తా, రేపిస్తా, మాపిస్తా, గంట, అర్ధ గంట, 10 నిమిషాలు, 20 నిమిషాలు. అమ్మా మీ అకౌంట్ నెంబరు క్లియర్గా ఉందమ్మా, ఒకసారి చెక్ చేసుకోండి. నేను నా పిల్లగాన్ని హాస్టల్లో తోలాలని, నేను స్కూల్ కాడికి పోయి హాస్టల్ ఫీజు కట్టాలని పోయినా. పోతే నువ్వు సార్కు, ప్రిన్సిపల్ సార్కు చెప్పేసుకో అమ్మా, మీ అబ్బాయి హాస్టల్కి వెళ్ళిపోతాడు, ఎగ్జామ్ ఉన్నది, పిల్లగాన్ని బయట నిలబెట్టిర్రు, వాని ఇజ్జతి పోతుంది, పోరడు ఖరాబ్ అవుతాడు అని ఫోన్ కూడా చేసిన, వాళ్ళతో మాట్లాడిపించినా కానీ ఏం రెస్పాన్స్ కాలే. ఇంకో 10వ తరగతి పిల్లగాడు వచ్చిండు హాస్టల్ కాంచి 10వ తరగతి పిల్లగాడు.
వాళ్ళ అంజోడు గురించి స్కూల్లో కూడా తోలే నేను.
మరి సాదుకుంటాడా? సాదుకోమాను. వాని పని చేపిస్తాడా?
లంజోడుకుని కూడా చాలా ఎంత నేను ఇవాళ.
చేయమాను, నాకు సంబంధం లేదు. ఇప్పుడు హాస్టల్ కాడికి తీసుకోపోమన్నా తీసుకోపోతా మిమ్మల్ని.
సార్ నాకు ఎంత కోపం ఉందంటే అంత కోపం ఉంది వాడి మీద. వాడు 10 సార్లు టైం ఇచ్చింది సార్, 10 సార్లు ఇచ్చింది నాకు టైం.
గంట 2 గంటలు అంటే ఎవరికైనా ఆశే.
గంట 2 గంటలు సార్. నేను హాస్టల్కి వెళ్ళినాక ఒక 10 నిమిషాల్లో
ఇంత
నాగరాజు అనేటోడు మా భార్యలను మోసం చేసి ఆడళ్ళ కాడ పైసలు తీసుకున్నాడు సార్. ఆడళ్ళకు మొగలు తెలకుండా ఆడళ్ళ దగ్గర పైసలు తీసుకుని మొగలను ఆగం చేసింది సార్ అని చెప్తాను.
ఎంత తీసుకున్నావు? అప్పుడు తీసుకున్నావు?
1,15,000.
దేని గురించి తీసుకున్నారు?
సైజులు కాడ 2 లక్షలు తీసుకు.
అది ఇల్లు ఇప్పిస్తాను, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తా అని మళ్ళీ వీళ్ళను మళ్ళీ మొగలు తెలకుండా ఆడలను తీసుకుపోయి వాడు డ్యామేజ్ చేసింది సార్.
ఆమెనే మమ్మల్ని తిడతా ఉంది.
ఆడలను తీసుకుపోయి
మా ఊరు ఆయనకు మా ఊరు పక్కన గొట్టిపాటి సైదులు అని ఉండు, గొట్టిపాటి సైదులు. ఆయన 3 లక్షలు ఇవ్వాలట.
ఎవరు?
గొట్టిపాటి సైదులు.
ఆడలను తీసుకొని పోయి ఇల్లు బెడ్రూమ్ చూపించి ఆ ప్లాట్ కూడా చూపించిండు. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి సార్. ఆ వీడియోలు కూడా మీకు చూపిస్తాం. మా ఇల్లు కూడా మేము చూసినాం. వాడు ఆడలను తీసుకుపోయి 1,00,000 రూపాయలు కట్టినాక 50,000 పేటిఎం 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 కొట్టిండు వీళ్ళు. మాకు లాస్ట్ ఎండింగ్లో చెప్పింది సార్, వాడు మమ్మల్ని ఇంత మాదిరిగా చేస్తాడు.
వాడిని దొరికితే మాత్రం నేను తీసుకుపోతా సార్, మా ఊరికి తీసుకుపోతా. మీరేమని అనుకోండి.
రైట్.
చెప్పారు.
ఏమని చెప్పారు మేడం?
కంప్లైంట్ ఇవ్వండి వచ్చని చెప్పారు. మేము వెళ్తున్నాం, మమ్మల్ని మధ్యలో వీళ్ళు ఆపేశారు. చూడండి, వీళ్ళందరినీ తీయండి, మమ్మల్ని కాదు.
సౌండ్
డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తా అని వెలిశెట్టి నాగరాజు అనే వ్యక్తి మా దగ్గర ఒక్కొక్కరి దగ్గర 1,00,000 రూపాయల చొప్పున ఒక 30 మంది 40 మంది దగ్గర తీసుకున్నాడు. ఫోన్ పేలు చేపించుకున్నాడు, నెట్ క్యాష్ తీసుకున్నాడు. ఇప్పుడు చెప్ప పెట్టకుండా తన ఇంట్లో ఉన్నాడో లేకపోతే బయటికి వెళ్ళిపోయిండో, ఇప్పుడు తన ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళిపోతున్నాడు. 3 రోజుల నుండి ఇక్కడ నిద్రాగారం లేకుండా కాపలా కాస్తాం మేము. ఇల్లు కూడా అమ్ముకున్నాడు. ప్రతి ఒక్కటి ఏది లేకుండా మొత్తం షిఫ్ట్ చేసేసుకున్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తామంటే చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, మాకు సంబంధం లేదని అని అంటున్నాడు. ఏమన్నా అంటే నేను ఐపీ పెట్టుకొని నేను చచ్చిపోతా, మీరు కాదు మేమే చచ్చిపోతామని అని అంటున్నాడు. నా పేరు రజిత. నేను 1,00,000 రూపాయలు ఇచ్చినా ఇంకా నా తరపున ఇంకొక 15 మంది దాకా ఉన్నారు. అట్లా ఇంకొక 30 మంది 40 మంది దాకా ఉన్నారు. ఇంకా అట్లా ఇంకా చాలా మంది ఉన్నారు. మాకు న్యాయం జరగాలి.
అంటే ఎప్పుడు ఇచ్చారు, ఏ సంవత్సరం ఇచ్చారు?
ఇప్పుడు మేము ఇచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుండి రేపు వస్తాయి మాపు వస్తాయి అంటుండు. కరెంట్ మీటర్ల కోసం కూడా 5-5 వేల రూపాయల చొప్పున తీసుకున్నాడు ఒక్కొక్కరి దగ్గర.
ఎక్కడ
ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు మేడిపల్లి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళండి, మీకు రిసిప్ట్లు ఇస్తాడని కూడా చెప్పిండు. మేము అక్కడికి వెళ్తే మీరు ఎవరో మాకు తెలియదమ్మా అని వాళ్ళు అంటారు. అసలు నాగరాజు ఎవడో కూడా మాకు తెలియదు అని వాళ్ళు అంటున్నారు. నేను అదేంటి కాలనీ ప్రెసిడెంట్ అని మాకు చెప్పిండు.
అంటే ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఏరియా ఏమన్నా చెప్పిందా?
ప్రతాప్ సింగారం దగ్గర డబుల్ బెడ్రూమ్ మాకు మళ్ళీ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి చూపి మాకు. ఇంటికి వెళ్తే వాళ్ళ భార్య కత్తులతో దాడి చేస్తుంది. వాళ్ళ భార్యనే మేము మాట్లాడడానికి వెళ్తే వాళ్ళ భార్య మమ్మల్ని ఎదిరిస్తుంది.
అసలు యాక్చువల్ ఆయన పరిచయం అయింది ఎట్లా అంటే, నేను కాజవాన్ సింగారంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నారు కదా, అక్కడ నేను సబ్ కాంట్రాక్టర్ను. నాకు ఇవన్నీ అలా కాంట్రాక్టర్ తెలుసు, దీని ఇంజనీర్ తెలుసు, చీఫ్ ఇంజనీర్ ఆఫీస్లో నేను పనిచేస్తా, సబ్ కాంట్రాక్టర్ని. నా చేతి కింద 30-40 ఫ్లాట్లు ఉన్నాయి, మీకు ఒక 5 ఇప్పిస్తా అని చెప్పి మా దగ్గర నాకు పరిచయం అయ్యి నా ద్వారా ఇంకా 5 ఇంకో 5 లక్షలు ఇప్పించానండి. లక్ష లక్షలాగా అన్ని ఫోన్ పైనే తీసుకున్నాడు. క్యాష్ ఇస్తా అంటే కూడా క్యాష్ వద్దండి, మీకు నమ్మకం ఉండదు అని చెప్పిండు అతను నాగరాజు. క్యాష్ వద్దు అన్ని ఫోన్ పే తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అప్పుడు ఆషాఢ మాసం వచ్చింది. ఇప్పుడు కేసీఆర్ ఇప్పుడు వంచన అంటున్నాడు. తర్వాత శ్రావణ మాసం వస్తే శ్రావణ మాసంలో వంచుతారని చెప్పిండు. శ్రావణ మాసం తర్వాత ఇంకొక 1 మంత్ ఆగని చెప్పిండు. ఆ లోపు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. దాని తర్వాత జరుపుకుంటూ జరుపుకుంటూ పోయాడు. దాదాపుగా క్యాలెండర్లో ఉన్న డేట్లు అన్నీ పెట్టాడు. క్యాలెండర్లో ఉన్న డేట్లు నెలలు అన్నీ జరుపుకుంటూ వచ్చాడు. ఒక 2 సార్లు ఇంటికి కూడా వచ్చాను, దొరకలేదు. మా ఒకసారి వాళ్ళ ఆవిడతో కూడా అడిగాను, ఇట్లా మా బంగారం కుదబెట్టించినాం మేడం అని అన్ని రకాలు చెప్పుకున్నా కూడా ఇదే డేట్ 10 తారీఖు అని 5 తారీఖు అని అన్ని డేట్లు పెట్టుకుంటూ జరిపినాడు. నిన్న కాక మొన్న వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ ఇంట్లో గురించి అండి.
దేని గురించి ఇచ్చారు మెయిన్ పాయింట్?
డబుల్ బెడ్రూమ్ ఇంట్లో నేను సబ్ కాంట్రాక్టర్ను.
ఎన్ని రోజులు అయింది మీరు ఇచ్చి? మీరు ఎప్పుడు ఇచ్చారు?
మేము 2022 2023 మార్చిలో ఇచ్చామండి.
నా తరఫున 5 మంది ఇచ్చామండి. మా బ్యాచ్, మా తమ్ముడు నేను, మా బామ్మర్ది, మా రిలేటివ్స్ 5 ఇచ్చాం.
మొత్తం ఎంతమంది ఉంటారు?
అట్లా నాకు తెలిసి ఒక 30 మంది నాకు ఆ అంచనా. ఇప్పుడు ఈ రోజు వరకు నాకు 30 మంది అని తెలిసిందండి. ఇంకెంతమంది ఉన్నారనేది తెలియదు నాకు. నాకున్న సమాచారం ప్రకారం 30 మంది అయితే ఉన్నారు. ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వలేదండి, మేము పోలీస్ స్టేషన్కి పోలేదు. ఆయన ఏమన్నాడంటే, మేము స్టేషన్కి పోతామంటే స్టేషన్కి పోవద్దు, నేను ఇస్తాను, నాకు అక్కడ జాగా ఉంది, విజయవాడలో అమ్మిస్తాను, నాకు ఇక్కడ బెంగళూరులో జాగా ఉంది, ఇట్లానే చెప్పుకుంటూ జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చాడు. అది నా పేరు సతీష్, వెలిసేటే నాగరాజు. ఇదండి జరిగింది.
లో అమృత కాలనీ అనే కాలనీలో నాగరాజు వెల్వెట్ శెట్టి అనే వెల్సెట్టి అనేటైన ప్రజలందరినీ మోసగించి తను డబుల్ బెడ్రూమ్లు ఇప్పిస్తాననేసి డబుల్ బెడ్రూమ్ల దగ్గరికి తీసుకుపోయి ఆ బెడ్రూమ్లను చూయించి తను ఒక బిల్డర్ అనేసి నమ్మించి డబుల్ బెడ్రూమ్లు చేయిస్తా, రేషన్ కార్డులు చేయిస్తా అని నమ్మించి అందరి దగ్గర ఫోన్పేల ద్వారానే డబ్బులు తీసుకొని ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి మేము అడుగుతామంటే వాళ్ళు వాళ్ళ భార్య మేము వాళ్ళ మీద దాడి చేస్తున్నాము, చంపుతున్నాము, కొడుతున్నామని వీడియోలు తీసి మమ్మల్ని అందరినీ భయపెట్టించే మాటలు చేస్తుంది. ఆమె మీద మేము ఎవరం పోలేము, ఓన్లీ ఆటో వరకే ఆపినాము. వాళ్ళ ఆయనను ఆమె దాసపెట్టి మా దగ్గర అందరి దగ్గర పైసలు తీసుకొని సూర్యాపేటలోనో ఇంకెక్కడనో పొలాలు సొమ్ము పోగు చేసుకొని వాళ్ళు బ్రతుకుతున్నారు. దయచేసి ఇట్లాంటి నాగరాజు వెలిశెట్టి వాళ్ళ దగ్గరికి పోయి ఇంకెవరు మోసపోవద్దనేసి నేను చెప్తున్నా. వీళ్ళు మోసం చేసుడు.
ఈ నాగరాజు ఎవరు అసలు?
ఈ నాగరాజు వెలిశెట్టి అనేటైనా బిల్డర్ అని చెప్పిండు, బీఆర్ఎస్ లీడరు. ఆయన రఘుపతి రెడ్డి ఎంబడ తిరుగుతాడు. ఆయన ఫోటో కూడా నా దగ్గర ఉంది. రఘుపతి రెడ్డి ఎంబడ తిరిగిన ఆయన ఫోటో ఉంది. రఘుపతి రెడ్డి మళ్ళా కేటీఆర్ ద్వారా కేటీఆర్ దగ్గర దిగిండు. ఆ ఫోటోలు చూపించి మమ్మల్ని నమ్మించిండు. సరే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇస్తారు కదా అనేసి నమ్మకంతోని అందరము డబల్ బెడ్రూమ్లు ఇస్తాము, రేషన్ కార్డులు, మనిషికి నేనైతే
దేని గురించి ఇచ్చారు మీరు?
ఎంత బాధితులు ఎంతమంది ఉన్నారు?
2 లక్షలు, బాధితులు ఒక 100 మంది ఉండొచ్చు. ఇప్పుడైతే ఇప్పటి వరకు 500 మంది ఉండొచ్చు. ఇప్పటి వరకు అయితే ఇప్పుడు 50 మంది ఉన్నారు. దయచేసి ఈ మీడియా ద్వారా నన్న వాడి ఆస్తులు రికవరీ చేసన్న ఇండ్లల్లో పని చేసుకొని బాసన్ల పని చేసుకొని కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చి 5 రూపాయలకు ఇంట్రెస్ట్ తెచ్చి కట్టుకున్నారు. వాళ్ళ భర్త భార్యలు కొట్లాడుకొని వాళ్ళు కిరోసిన్ పోసుకుంటారు. అట్లాంటి 2 ఇండ్లల్లో కూడా నేను పోయి అట్లా చెయ్యొద్దు అనేసి చెప్పిన వీళ్ళకి ఇచ్చినందుకు వాళ్ళకు మనసు బాధపడి వాళ్ళు ఏదో డిప్రెషన్కి గురి అయ్యి డబ్బులు పోయినాయని బాధపడతా ఉన్నారు. దయచేసి మీడియా ద్వారా నన్నా పోలీసు వాళ్ళ ద్వారా నన్నా ఈ బాధితులకు డబ్బు ఇప్పించగలరని నా మనవి.